జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకొని సీట్ల ప్రకటన కూడా కొన్ని చేశాయి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ రాని వాళ్ళు, జనసేన నుంచి టికెట్ రాని వాళ్ళు, టీడీపీ జనసేన పొత్తు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, అండ్ అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, వీళ్ళందరూ ఇండిపెండెంట్గా పోటీ చేయడం కంటే ఏదో ఒక పార్టీ చెంతన చేరితే మన బలము కాస్త కూస్త ఆ పార్టీ బలము తోడైతే కాసింత ప్రభావం అన్న చూపుతామని చెప్పి భావిస్తారు. ఈ క్రమంలో జాతీయ పార్టీలో చేరితే కాసింత మరింత యాక్టివ్గా రాజకీయాల్లో ఉండొచ్చు అని భావిస్తారు. And at the same time జాతీయ స్థాయిలో బీజేపీ బలంగా ఉంది కాబట్టి కనీసం ఎన్నికల ముందైనా ఆంధ్రప్రదేశ్ నుండి కొన్ని చేరికలైనా బీజేపీలో ఉండాలి. టీడీపీ జనసేన సీట్లు రాని వాళ్ళు బీజేపీ వైపు చూడాలిగా, లేదంటే ఏదో ఒక పార్టీ వైపు. ప్రధానంగా బీజేపీ కేంద్రంలో బలంగా ఉంది కాబట్టి బీజేపీ వైపు చూసే అవకాశాలు ఎక్కువ. వైసీపీలో అసంతృప్తులు, సో వెళ్ళాలిగా. కానీ బీజేపీకి వైపు ఒక్క చేరిక కూడా ఉండట్లేదు. దీనికి కారణం ఏంటా అని చెప్పి ఢిల్లీ పెద్దలు కూడా, అధిష్టానం కూడా ఆశ్చర్యపోయే క్రమంలో ఒక జర్నలిస్టుతో కొందరు జరిపినటువంటి సంభాషణ ఏదైతే ఉందో, మరీ ముఖ్యంగా పురంధరేశ్వరి గారి వాళ్ళ భర్త గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అండ్ పురంధరేశ్వరి గారు వీళ్ళు జరిపిన సంభాషణగా ఒక ఆడియో లీక్గా ఏదైతే బయటకు వచ్చిందో దాన్ని చూసి ఢిల్లీ పెద్దలు ఆశ్చర్యపోయి ఇదా కారణం అని చెప్పి ముక్కున వేలేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు బీజేపీ ఎదుగుదల కోసం కాకుండా ఇటువైపు ఉండి పూర్తిగా వాళ్ళ బావగారైన చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారట. ఎవరైనా బీజేపీలోకి చేరాలని కాంటాక్ట్ అయితే లేదు లేదు మీరు టీడీపీలోనే ఉండండి, మేమే బీజేపీలో ఎందుకు వచ్చామా అని చెప్పి బాధపడుతున్నామని కూడా అంటున్నారట. మీరు టీడీపీలోనే ఉండండి అని. అండ్ టీడీపీ జనసేన వైపు ఎవరైనా కనుక బీజేపీలో చేరే చేరతామని చెప్పి వాళ్ళ ఆసక్తి వీళ్ళ ముందు ప్రధ అంటే బయట పెడితే ఆ వివరాలు కూడా మళ్ళీ టీడీపీకి చేరవేస్తున్నారట. ఉంటే టీడీపీలోనే ఉండాలి, మీకు వేరే ఆప్షన్ లేదు, బీజేపీలకి వద్దే వద్దు అని. సో తాజాగా మాగుంట శ్రీనివాసరెడ్డి అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయినా వీళ్ళు బీజేపీలో చేరే ప్రయత్నం చేస్తే ఆమె పూర్తిగా అడ్డుకట్ట వేశారట, మీరు టీడీపీలోనే ఉండాలి అని. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా అసంతృప్తులు బీజేపీ వైపు వచ్చినా లేదు లేదు మీరు టీడీపీకి వెళ్తే అక్కడ భవిష్యత్తు ఉంటుంది అని. ఈ విషయంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు అని చెప్పి ఆ ఆడియోలో బయటపడింది అని. సో ఒక్కసారిగా ఢిల్లీ పెద్దలు ఆశ్చర్యపోయారట.
ఇంతకుముందు కన్నా లక్ష్మీనారాయణను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు చేసి తప్పు చేశాం, ఇప్పుడు ఈమెను చేసి కూడా తప్పు చేశాం, ఏంటి తలనొప్పి అని చెప్పి వాళ్ళు నెత్తికొట్టుకునే పరిస్థితి అట. మరి దీని మీద ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పి తర్జన భర్జన పడుతూ ఉన్నారట. మొత్తం మీద పురంధరేశ్వరి గారు పాపం వాళ్ళ బావ చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా మళ్ళీ బలపడాలి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి పరితపిస్తున్నట్టున్నారు. బీజేపీ అధ్యక్షురాలి స్థానంలో కూర్చొని టీడీపీ ఎదుగుదల కోసం పనిచేయడం అంటే మామూలు విషయం కాదు కదా.